ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తమ గోడును వెల్లబోసుకునేందుకు వచ్చిన అర్జీదారుల పట్ల జిల్లా కలెక్టర్ రాజకుమారి చూపిస్తున్న ప్రేమాభిమానాలకు జిల్లా ప్రజలు చేతులెత్తి మొక్కుతున్నారు. తన దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కరి అర్జీని సానుకూలంగా పరిశీలించి ఆ సమస్యను ఆయా శాఖల అధికారులకు తక్షణమే పంపించి సమస్య పరిష్కారంలో అలసత్వం వీడే తక్షణ పరిష్కారం చేయాలని అధికారులను ఆదేశిస్తూ అర్జీదారులకు స్వంతన చేకూరుస్తున్నారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామానికి చెందిన వృద్ధురాలు తన మనవరాలికి పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు వచ్చింది. అయితే ఏ పొద్దు ఏ కార్యాలయానికి వెళ్ళని ఆ వృద్ధురాలు తడబడుతూ తట్ట పటాయిస్తూ కలెక్టర్ దృష్టికి తన మనవరాలు దుస్థితిని తీసుకుని వెళ్లడంతో చెల్లించిపోయిన కలెక్టర్ రాజకుమారి తక్షణమే జిల్లా వైద్యాధికారిని పిలిపించి మంచానికి పరిమితమైన బాలికకు తక్షణమే అవసరమైన పెన్షన్ మంజూరు చేయాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గారిని అర్జీదారుల పట్ల చూపిస్తున్న ప్రేమాభిమానాలకు సమస్యలతో కార్యాలయానికి వచ్చిన వారు సమస్య పరిష్కారం అవడంతో సంతోషంతో మా అమ్మ కలెక్టర్ అమ్మ దయతో మా తమ సమస్య పరిష్కారమైందంటూ నిండు మనసుతో ఆశీర్వదిస్తూ వెళ్తున్నారు. ఎప్పుడో నోటికో కోటికో ఇలాంటి అధికారులు వస్తారని, అప్పుడు ఎన్నో సంవత్సరాల నుండి సమస్యతో సతమతమవుతున్న తమ సమస్యలు పరిష్కారం అవుతాయని పలువురు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సాకుతున్నా సార్. 7 సంవత్సరాలు పాపకు. పాప పేరు అంజనమ్మ. వీరాంజనేయుడు.
పుట్టుకతో వచ్చిందా?
ఆ?
పుట్టుకతో వచ్చిందా?
కడుపులో నుంచి పుట్టడమే అట్లా పుట్టింది సార్ పాప.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చేప్పటికి?
ఈ రోజే సార్ వచ్చింది.
ఏమైంది?
చేసినారు సార్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.